చూస్తున్నారు కదా, పప్పు అయితే నేను నానబెట్టేసాను. ఇప్పుడు గ్రైండ్ అయితే చేద్దామని చూపిస్తున్నాను. పప్పు ఎంత లావుగా బాగా ఉంది చూడండి. శుభ్రంగా 2 సార్లు పప్పుని కడిగేసిన తర్వాత నేను ఇక్కడైతే ఇంకా మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో వేసి మనం మంచిగా గ్రైండ్ చేద్దాము. అంత పల్చన కాదు, అంత తిక్కుగా కాదు. వాటర్ చూసుకొని కొద్దిగా వేద్దాము. ఇప్పుడు గ్రైండ్ అయితే చేద్దాం. ఎక్కడ చిన్న పలుకు గుడక లేకుండా ఇలాగా మెత్తగా ఇలాగేస్తే జారినట్టుగా ఉండాలా చూడండి. మరి ఎక్కువగా తిక్కుగా లేదు, మరి పల్చన అయితే లేదు. ఈ మాత్రం అయితే నేను గ్రైండ్ చేశాను. ఇడ్లీ రవ్వను కూడా మనము 2 సార్లు శుభ్రంగా కడుక్కొని తర్వాత వాటర్ వేసి వదిలేసాము. ఆ తర్వాత ఈ పైన ఉన్న వాటర్ అల్లా వంపేద్దాం. ఇప్పుడు ఇలాగ తీసుకొని పిండి రవ్వని ఇలాగా కొద్దిగా ప్రెషర్ వేసి లైట్గా ఇలా పిండేసి, మరి అంత గట్టిగా అయితే పిండలేదండి. ఇలాగా గ్రైండ్ చేసిన మినపప్పు మిశ్రమం ఉంది కదా, అందులో వేసేద్దాము ఇలాగా. ఇప్పుడైతే మనం టేస్ట్ అంటే మన ఇడ్లీ టేస్ట్కి సరిపోయినట్టుగా సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇందులో కొద్దిగా సోడా కూడా యాడ్ చేస్తున్నాను. నాకు ఇడ్లీలు గట్టిగా లేకుండా ఎంత మినపప్పు వేసినా వేస్తండి. దీంట్లో కొద్దిగా సోడా అయితే యాడ్ చేయాల్సిందే. వేసి ఆ తర్వాత ఉప్పుని, సాల్ట్ని, సోడాని ఇలా బాగా బాగా కలిపామనుకోండి, ఇలాగా ఉదయానికి మనకు పిండి రెట్టింపు పొంగిపోయి ఇడ్లీ పెట్టినప్పుడు చాలా మెత్తగా దూదుల్లాగా వస్తాయి. ఇప్పుడు ఇలా బాగా చక్కగా కలపాలి. కింద అయితే నేను ఒక ఎడడుపుగా ఉన్న ప్లేట్ అయితే పెట్టానండి. పొరపాటున పొంగిపోయి కింద పడకుండా ప్లేట్లో పడినట్టుగా పెట్టేస్తున్నాను. ఇప్పుడు దీనిపైన మనము ఒక కవర్ అయితే, ఒక ప్లేట్ అయితే కవర్ చేద్దాము. ఉదయం చూద్దాం.
ఇప్పుడు చూస్తున్నారు కదా, మార్నింగ్ అయితే కనుక పిండి అయితే కనుక ఈ మాదిరిగా ఉందండి. ఇప్పుడైతే నేను ఒక గుంతగడ్డ తీసుకొని శుభ్రంగా బాగా కలిపేస్తున్నాను. ఎంతో బాగా కలిపితే కనుక మనకు ఇడ్లీ అనేది ఎంతో సాఫ్ట్గా వచ్చేస్తుంది. ముందుగానే నేను కడిగి పెట్టుకున్న ప్లేట్లు ఇడ్లీ పెట్టే ముందు ఒక 10 నిమిషాల ముందు నేను కొద్దిగా తడిపేసి ఆరబెట్టాను. అలాంటప్పుడు అయితే మనకి ఇడ్లీ చాలా అంటే చాలా నీట్గా వచ్చేస్తాయి అన్నమాట. ఇలాగా ఒక గిన్నె తీసుకొని ఇడ్లీ పాత్ర తీసుకొని ఆ ఇడ్లీ పాత్ర అడుగున వాటర్ అయితే సరిపోయినట్టుగా వేసాను. ఆ తర్వాత ఈ పాత్రలలో ఈ మిశ్రమంని వేసి పెడుతున్నాను.
చూస్తున్నారు కదా, ఇదైతే ఇంకా ఇడ్లీ పాత్ర ఎక్సలెంట్గా ఉందండి. చాలా అంటే చాలా బాగుంది. మా పిల్లలు ఏమన్నారంటే కనుక పైన మాత్రము రెడ్ చిల్లీ పౌడర్ వేయండి మమ్మీ, చాలా అంటే స్పైసీ లాగా ఉంటుంది బాగా ఇడ్లీ అని చెప్పారనమాట. అందుకనేసి ఇక్కడ మాత్రం కలర్ఫుల్గా ఉంటుంది, స్పైసీ కూడా బాగా ఉంటుంది. అందుకనేసి ఇక్కడ నేను రెడ్ చిల్లీ పౌడర్ అయితే కనుక యాడ్ చేస్తున్నాను.
సో ఫోటో తమిళ भी खा ले।
మరి మెత్తగా దంచింది కాదు అది. ఇప్పుడైతే కనుక గ్యాప్ లేకుండా కవర్ చేసేద్దాము నీట్గా. కుక్ అయిపోయినాయండి ఇడ్లీ అయితే కనుక రెడీగా ఉన్నాయి మనకు. చూస్తున్నారు కదా, వేడి వేడి ఇడ్లీలు అస్సలు ఎంత పువ్వుల్లాగా వచ్చాయంటే స్మూతీ, స్పాంజీ, టేస్టీ, ఎంత చక్కగా వచ్చేసాయి. సూపర్ డూపర్గా ఉన్నాయి ఇడ్లీ అయితే. నేను ఎప్పుడు పెట్టినా ఇంట్లో చాలా స్మూతీగా ఉంటాయి, స్పాంజీ లాగా. బయట అయితే నేను ఏ మాత్రం అయితే కొననండి, ఎప్పుడు కొనను. ఇలాగన్నా వెంటనే అలాగ వచ్చేసాయి తెలుసా. పాత్ర అనేది కొద్దిగా తడిపేసి కొద్దిగా ఆరబెట్టేసి అప్పుడు మనము ఆ పిండిని వేసి ఇలాగ ఇడ్లీలు అయితే పెట్టుకున్నాం అనుకోండి, చాలా చక్కగా వచ్చేస్తాయి నీట్గా. ఒక స్పూన్ ధర మాత్రం చక్కగా ఇలా నీట్గా తీసేసి ఆ తర్వాత మాత్రం ఇలా కలర్ఫుల్గా ఉండాలనేసి లాస్ట్ చివర్లో మాత్రం ఇలాగా గార్నిష్ చేసేస్తున్నాను. సూపర్ డూపర్గా ఉన్నాయి కదా. మీకు కూడా డెఫినెట్గా ఇడ్లీ నచ్చే ఉంటుంది. నచ్చినట్టుగా అయితే జస్ట్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అసలు మర్చిపోకండి. ఇక్కడ మాత్రం ఇడ్లీలే కాంబినేషను సాంబార్ అయితే పెట్టానండి. సాంబార్లో మాత్రం కార్న్ వేసి బాయిల్ చేశాను అనమాట. బాగా సాంబార్తో మనము అందరము క్యారెట్, మామూలుగా అయితే కనుక సోరకాయ, మళ్ళీ వంకాయ ఇలాంటి వల్ల వేసుకుంటాం కాయగూరలు. ఇందులో వెరైటీగా అయితే కార్న్ వేసాను. Thank you so much.